హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏరియా అడ్జస్ట్మెంటు మరియు పాలిగన్ స్ప్లిట్టింగు, పాలిగన్ మర్జింగ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇందులో మొదటగా ఏరియా అడ్జస్ట్మెంట్కి ఒక చిన్న సెట్టింగ్ అనేది చేసుకోవాలండి. అదేమిటంటే మనం పాలిగాన్ ఉంది కదా, పాలిగాన్లోకి వెళ్ళి ఫస్ట్ రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ చూడండి క్యాలిక్యులేట్ జామెట్రీ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ రాకపోతే మొదటిగా మనం ఇక్కడ ప్లగిన్లోకి వెళ్ళి చూడండి, ఇక్కడ క్యాలిక్యులేట్ జామెట్రీ అనేది ఆన్ చేసుకున్నాను, క్లోజ్. ఇప్పుడు మనం పాలిగాన్ రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ క్యాలిక్యులేట్ జామెట్రీ వస్తుంది, అది క్లిక్ చేసి ఇక్కడ ఏరియా అనేది మనకి ఏరియా కదా అడ్జస్ట్మెంట్ ఏరియా పెట్టుకుంటున్నాను, ప్రెసిషన్ 2 పెట్టుకుంటున్నాను. ఇక్కడ డిఫాల్ట్ వాల్యూ ఎక్స్ప్రెషన్ అనేది ఖచ్చితంగా పెట్టు, set expression to default value ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అడ్జస్ట్ చేసేటప్పుడు ఆ ఏరియా అనేది ఎంతెంత అడ్జస్ట్ అవుతుందని కనపడడానికి ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. నేను ఇప్పుడు 43వ సర్వే నెంబర్ అనేది ఏరియా అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు ఇది ఈ ఎల్లో లైన్స్ వచ్చేసరికి 43వ సర్వే నెంబర్ అండి. ఈ బ్లూ లైన్స్ వచ్చేసరికి నేను పాలిగన్ గీసిన లైన్స్. ఇప్పుడు మొదటగా జీటీలో వెళ్ళి మనం రైతు చూపించిన ఎంజాయ్మెంట్ ప్రకారం డేటా కలెక్ట్ చేసుకుని నేను ఆఫీస్కి వచ్చి ఈ ఎల్పిఎం డ్రా చేసుకున్నాను విత్ గట్ల ప్రకారం. గట్ల ప్రకారం గీసుకున్న తర్వాత మనం ఒక్కొక్కరికి ఎంతెంత వచ్చిందో మనకి ఇక్కడ సిస్టంలో కనపడుతుంది. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఆ ఎఫ్ఎంబి అనేది ఒక 10 సెంట్లు 20 సెంట్లు పెరగడం తగ్గడం అనేది జరుగుతుంది. అప్పుడు మనం ఆ పెరిగినా తగ్గినా ఒక్కొక్కరికి ఎలా కలపాలి అనేది దానికి ఒక ఫార్ములా ఉందండి. ఆ ఫార్ములా ఏమిటంటే టోటల్ మనం క్యాలిక్యులేట్ చేయగా వచ్చిన ఎఫ్ఎంబి ఏరియా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఈ ఎఫ్ఎంబి ఎంత వచ్చింది క్యాలిక్యులేట్ చేస్తున్నాను. నేను డ్రా చేసిన ఎఫ్ఎంబి ఎంత వచ్చిందంటే 4 ఎకరాల 53 సెంట్లు ఉందండి. డ్రా చేయగా వచ్చిన ఆన్ ఫీల్డ్ నాకు ఎఫ్ఎంబి అనేది 4 ఎకరాల 54 సెంట్లు ఉందండి. ఒక సెంట్ అనేది తగ్గింది.
ఆ సెంటు అలవెన్స్లోనే ఉంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ మొత్తం మీద ఒక 10 సెంట్లు పెరిగింది అనుకోండి, ఆ 10 సెంట్లు ఒక ఫార్ములా ప్రకారం పెంచాలన్నమాట. అది ఎలా అంటే టోటల్ ఎఫ్ఎంబి ఏరియా క్యాలిక్యులేట్ చేయగా వచ్చిన ఏరియా డివైడెడ్ బై ఉండాల్సిన ఏరియా, అంటే ఎఫ్ఎంబిలో ఉంటుంది కదా ఆ ఏరియా ఇంటూ ఈ రైతుకి ఆన్లైన్లో ఏముందో ఆ ఎక్స్టెంట్ వేస్తే అతనికి ఎంత పెంచాలి, ఈ రైతుకి ఎంత పెంచాలి, ఈ రైతుకి ఎంత పెంచాలి అనేది ఆ ఫార్ములా యూజ్ చేసి మనం రైతులకు పెంచవచ్చు. అలాగే తగ్గినా కూడా సేమ్ అంతేనండి. టోటల్ మనం ఏరియా క్యాలిక్యులేట్ చేయగా వచ్చిన FMB area divided by actual area ఉండాల్సిన ఎఫ్ఎంబి ఏరియా ఇంటూ మనం ఆ రైతు యొక్క ఏరియా వేస్తే అప్పుడు తగ్గినా తగ్గించవచ్చు. ఈ ఫార్ములా యూజ్ చేసి మనం అనేది తగ్గించవచ్చు, పెంచవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ ఎఫ్ఎంబి అనేది ఉండాల్సిన ఏరియాకి సరిపోయింది కాబట్టి ఇప్పుడు నేను గట్ల ప్రకారం ఏరియా అనేది ఎలా అడ్జస్ట్ చేయాలో చూద్దాము. ఇప్పుడు మొదటగా కేతు విజయ భాస్కర్ రెడ్డి అతనికి ఎకరా 50 సెంట్లు ఉందండి. కానీ అతనికి ఆన్లైన్లో ఎకరా 47కు మాత్రమే ఉంది. ఇక్కడ అంకేపల్లి సుబ్బమ్మ అనే ఆమెకి 2 ఎకరాల 4 సెంట్లు వచ్చిందండి గట్ల ప్రకారం, వాళ్ళ ఎంజాయ్మెంట్ ప్రకారం. కానీ తనకి ఈమెకి 2 ఎకరాల 6 సెంట్లు రావాలి, అంటే 2 సెంట్లు తగ్గింది. ఇక్కడ కేతు రమాదేవికి ఎకరా ఉండాల్సింది 99 సెంట్లు మాత్రమే వచ్చింది. ఇప్పుడు మనం ఈ గ్రౌండ్ వ్యాలిడేషన్లో మనం రైతు సమక్షంలో వాళ్ళకి ఉన్న వాస్తవం చెప్పి మీ గట్ల ప్రకారం ఎంత వచ్చిందో ఉన్న వాస్తవం చెప్పి వాళ్ళు సమ్మతించిన వేళ ఏరియా అనేది అడ్జస్ట్ చేయొచ్చు. గట్లు అంటే గట్లు అనేది జరిపి వాళ్ళు ఒప్పుకుంటే గట్లు జరిపి ఏరియా అనేది అడ్జస్ట్ చేయొచ్చు. అది ఎలా చేయాలంటే మొదటిగా మనం ఇక్కడ polygon సెలెక్ట్ చేసుకొని ఒక చిన్న సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇక స్నాపింగ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఆల్ లేయర్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా ఈ సెగ్మెంట్ ఉంది చూడండి, ఆ సెగ్మెంట్ అనేది ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది చూడండి, ఈ ఆప్షను ఎనేబుల్ టోపాలజీ ఎడిటింగ్ అది అనేది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ కేతి విజయ భాస్కర్ రెడ్డి అంకేపల్లి సుబ్బమ్మకి ఎలా ఏరియా అడ్జస్ట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ ఆ సెట్టింగ్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి వర్టెక్స్ టూల్ ఉంది కదా, అది తీసుకొని నేను ఇప్పుడు ఆ గట్టు అనేది జరిపి వాళ్ళ ఏరియా అనేది అడ్జస్ట్ చేస్తాను. ప్యారలల్గా పైన కింద మనం రెండు చోట్ల అడ్జస్ట్ చేసుకుంటూ మనం వాళ్ళకి ఏరియా అనేది అడ్జస్ట్ చేయాలి. 4 ఎకరాల టోటల్ 4 ఎకరాల 54 వచ్చింది కదా, ఇతనికి ఉండాల్సింది ఎకరా 47 మాత్రమే నేను అడ్జస్ట్ చేశాను.
చూడండి, ఇప్పుడు ఎకరా 47కి కేతు విజయభాస్కర్ రెడ్డికి అడ్జస్ట్ చేశాను. ఏంటి, రైతు సమక్షంలోనే చేయాలి, ఇది రైతు ఒప్పుకుంటేనే చేయాలి. మనం ఇలా అడ్జస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అంకేపల్లి సుబ్బమ్మ వచ్చేసరికి 2 ఎకరాల 6 సెంట్లు ఉండాలి, కానీ 2 ఎకరాల 7 సెంట్లు ఉంది, అంటే 1 సెంటు పెరిగింది. పక్కన కేతు రమాదేవికి 1 సెంటు తగ్గింది కదా. వీళ్ళిద్దరూ ఒప్పుకుంటే గట్టి అనేది జరిపి మనం ఈ ఏరియా అనేది అడ్జస్ట్ చేస్తున్నాను. ఇది చూడండి, ఈ పాయింట్ తీసుకొని మనం అటు ఇటు జరుపుకుంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఏరియా అనేది ఇక్కడ అడ్జస్ట్ అయ్యి జరుగుతుంది. ఇప్పుడు చూడండి, అడ్జస్ట్ చేశాను కదా, కేతు రామాదేవి కూడా ఎకరా వచ్చేసింది. ఈ విధంగా ఏరియా అనేది అడ్జస్ట్ చేయాలి. ఇప్పుడు ఈ ఎల్పిఎం అనేది స్ప్లిట్ చేయాలి. నేను ఈ ఫర్ ఎగ్జాంపుల్ అంకేపల్లి సుబ్బమ్మకి ఇద్దరు కొడుకులు అనుకోండి, 2 ఎకరాలు 7 సెంట్లు హాఫ్ హాఫ్ చేయాలనుకోండి. అది ఎలా చేయాలంటే మొదటిగా మనం ఇక్కడ ఆప్షన్ అనేది కొంతమంది కనపడదు. రైట్ క్లిక్ ఇచ్చి advance tool bar, detailing tool bar ఉంది కదా, అది ఒకసారి ఎనేబుల్ చేసుకోవాలి. ఎనేబుల్ చేసుకుంటే ఈ స్ప్లిట్ ఆప్షన్, మర్జ్ ఆప్షన్ అనేది వస్తాయి. ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకొని ఎల్పిఎం polygon సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎల్పిఎం polygon సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నేను స్ప్లిట్ చేయాలనుకోండి, ఇక్కడ చూడండి split feature ఉంది, అది సెలెక్ట్ చేసి ఇక్కడ ఒక పాయింట్ లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఒక పాయింట్ పెడుతున్నాను, ఇక్కడ రైట్ సైడ్ ఇటు వచ్చేసరికి ఏడొక పాయింట్ పెడుతున్నాను, రైట్ క్లిక్ ఇస్తున్నాను. ఇప్పుడు స్ప్లిట్ అయిపోయింది. నేను దీన్ని కూడా అడ్జస్ట్ చేసి సమభాగాలు పెట్టాలనుకోండి, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఒక టెక్స్ట్ టూల్ తీసుకొని నేను అడ్జస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా సమభాగాలుగా చూసుకుంటూ కొంచెం కొంచెం జరుపుకుంటూ సమభాగాలు ఎక్కడ దాకా వస్తాయో అక్కడ చూసుకొని పెట్టాలి. ఇప్పుడు ఇతనికి ఎకరా 3 సెంట్లు, అతనికి ఎకరా 4 ఉంది కదా, ఇది కూడా కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను. చూడండి, సమభాగాలు పెట్టేసిన, ఇద్దరు కొడుకులు అనుకోండి, ఇద్దరు కొడుకులకి సమభాగాలు పెట్టినాను. ఇప్పుడు డేటా అనేది మనం డేటా ఎడిట్ చేసుకోవాలని ఇది సెలెక్ట్ చేసుకొని ఇది క్లిక్ ఇచ్చి ఇక్కడ చూడండి modify the attribute all select feature ఉంది కదా, అది సెలెక్ట్ చేస్తే మనం వాళ్ళ పేరైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ డేటా అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వాళ్ళ కొడుకులకి కావాలనుకుంటే కొడుకులకి అలా స్ప్లిట్ చేయొచ్చు. నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే క్లబ్బింగ్ చేయాలి. ఇప్పుడు నాకు ఇది ఒకరే అనుకోండి, నేను పొరపాటుగానో లేకపోతే వాళ్ళు అప్పుడేమో ఇద్దరున్నారు, ఇప్పుడేమో ఒకరే తీసుకుంటున్నారు అనుకోండి, ఈ రెండు మర్జ్ చేయాలి. మర్జ్ చేయాలనుకుంటే కంట్రోల్ రెండు సెలెక్ట్ అవుతున్నాయి, రెండు కంట్రోల్ పట్టుకొని మనకి ఏ రెండు సెలెక్ట్ కావాలో ఆ రెండు సెలెక్ట్ చేసి ఇక్కడ చూడండి ఇక్కడ మర్జ్ సెలెక్టెడ్ ఫీచర్ ఉంది కదా, అది మర్జ్ కొట్టి ఇక్కడ ఓకే కొట్టాను అనుకోండి, ఈ రెండు అనేది మళ్ళీ మర్జ్ అయిపోతాయి. ఈ విధంగా area adjustment, splitting, polygon splitting, polygon merge చేసేది నేర్చుకున్నాం కదా. ఈ విధంగా 43 ఎలా చేసాను చూపించాను కదా. అదేవిధంగా విలేజ్ పత్తి సర్వే నంబర్ వారీగా మనం గ్రౌండ్ వ్యాలిడేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. Thank you.